సూర్యాపేటలో ఘనంగా మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ జన్మదిన వేడుకలను అభిమానులు నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్వి జిల్లా కోఆర్డినేటర్ కల్లెట్లపల్లి శోభన్ బాబు ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో రోగులకు, వారి సహాయకులకు అల్పాహారం మరియు పండ్లు పంచే కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. సూర్యాపేటలో ఘనంగా మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ జన్మదిన వేడుకలను అభిమానులు నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్వి జిల్లా కోఆర్డినేటర్ కల్లెట్లపల్లి శోభన్ బాబు ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో రోగులకు, వారి సహాయకులకు అల్పాహారం మరియు పండ్లు పంచే కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ సేవలను కొనియాడి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి వై వెంకటేశ్వర్లు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ నిమ్మల శ్రీనివాస్ గౌడ్, బీఆర్ఎస్వి జిల్లా కోఆర్డినేటర్లు కల్లెట్లపల్లి శోభన్ బాబు, ముదిరెడ్డి అనిల్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ తాహేర్ పాషా, నాయకులు అమరవాది శ్రవణ్, రామచంద్రారెడ్డి, పవన్ తదితరులు పాల్గొన్నారు.
గారు పుట్టినరోజు, వారి జన్మదినం సందర్భంగా ఇక్కడ వారి మిత్రులు, వారి శిష్యులు ఈ మన గవర్నమెంట్ హాస్పిటల్లో పేదలకు మరి ఈ వచ్చినటువంటి రోగుల యొక్క అటెండెన్స్కు వాళ్ళకు ఈ అల్పాహారం అంటే టిఫిన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగిన విషయం.
Happy birthday,
Gadar Kishore Kumar.
Long live, long live.
Gadar Kishore Kumar long live.
Long live, long live. Happy birthday to you. Happy birthday to you. Long live, long live. Kishore అన్న long live.
Long live, long live. Long live, long live.
అది ఇలా మంచిగా పడుతుంది.
బాబు
అమ్మా, ఇన్ని ప్లేట్లు ఎందుకు తల్లి? ఇప్పుడు నలుగురికి అయిపోతే ఏం పెట్టాలి? పెట్టకూడదు తల్లి. ఏదో మూడు నాలుగు ప్లేట్లు తీయమన్నాడు. ఇస్తారమ్మా.
ఇగో మీరు ఇటు పెట్టాను, ఈయన మొగలు పెట్టు. ఆడ లేడీస్ పెట్టారు. మీరు ఒక్కొక్కరు మూడు. అటే అటే పోరు, ఆడోళ్ళు అటు పోరు, మొగోళ్ళు ఇటు రారి. అటు లేడీస్ అటు పోరు. అటు అమ్మా, లేడీస్ అటు. మొగోళ్ళు ఇటు రారి, మొగోళ్ళు ఇటు రారి. తీగ అమ్మా, ఇంకేదమ్మా, అందరికి రావాలి కదా. లైన్లో రారు, లైన్లో రారు. పడే. తీగా మళ్ళీ అందరికి రావాలిగా. ఆ లేడీస్ అటు పోరమ్మా, లేడీస్ అటు, మొగోళ్ళకి ఇటు, మొగోళ్ళకి ఇటు రారి.
శోభన ఒక్కసారి ఇటు చూడ, పెట్టుకుంటా పెట్టుకుంటా. సీరణ కొంచెం ఒక బ్యాక్, కొంచెం కొంచెం బ్యాక్ సీరణ. శోభన పడతలే. సీరణ కొంచెం బ్యాక్, శోభన పడతలే. శోభన.
నాయకుడు, తుంగతుర్తి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మా అన్నగారు డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్లో రోగులకు సంబంధించినటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి ఇక్కడ హాస్పిటల్కి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ అల్పాహారం పెట్టడం జరుగుతుంది. వారి పుట్టినరోజు సందర్భంగా కేసీఆర్ గారి, కేటీఆర్ గారి ఆలోచనలకు తగ్గట్టుగా గౌరవ ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత పెద్దలు జగదీష్ రెడ్డి గారి తమ్ముడిగా ఇవాళ ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే కాకుండా తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తిగా, వారి మార్గదర్శకాన్ని అనుసరిస్తున్నటువంటి నాయకులుగా మేము వారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని, వారు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో భవిష్యత్ తెలంగాణ తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలకు మరిన్ని సేవలు ఎక్కువగా వినియోగించాలని, వారి సేవలు తుంగతుర్తి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ దేవుడు వారిని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.